ఇక నెల్లూరు జిల్లా మినగల్లు గ్రామంలోని సమస్యలపై స్పందించిన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్నామని tdp నేత బోరు రాము అన్నారు. పేద ప్రజలకు సీజేఎఫ్ భూముల సమస్యలను పరిష్కారం, నివాసాలపై ఉన్నటువంటి విద్యుత్ తీగల తొలగింపుపై స్పందించి అధికారులతో సమస్యను పరిష్కరించడం జరిగిందన్నారు.
రాము tdp నాయకుడిని. ఈరోజు కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పంతొమ్మిది వందల ముప్పై తొంభై రెండులో పేద రైతులకి గవర్నమెంట్ ఇచ్చిన పొలాలు వాళ్ళకి పట్టాలైతే ఇచ్చారు, కానీ వాళ్ళకి ఎవరి పొలం ఎక్కడ ఉందని ఎంతవరకు చూపించలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూపించలేదు. ఇదే సమస్య మీద గతంలో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎవరు పట్టించుకున్న నా పాపన పోలేదు. అదేవిధంగా మొన్న గడప గడపకి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారు సుపరిపాలన కార్యక్రమంలో భాగంగా మా ఊరికి వచ్చినప్పుడు మా ఊర్లో ఉన్న రైతులు, అప్పటికి విసిగిపోయిన రైతులు ఎన్నోసార్లు అడిగి అడిగి ఎన్నమందో కాళ్ళు అడిగేదాకా ఎన్నమందో ఆఫీసులో పోయి అడిగినా పట్టించుకో పట్టించుకోకపోవడం వల్ల విసిగిపోయిన రైతులు లాస్ట్ ఛాన్స్గా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారిని రైతులందరూ పోయి కలిసి మినగల్లు ఇవ్వడం జరిగింది. దానికి స్పందించిన మన ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారికి సమర్పించడం వల్ల కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఎం గౌరవనీయులైనటువంటి ఎంఆర్ఓ గారు, మా ఊరు విలేజ్ విఆర్ఓ గారు టూ మంత్స్ కష్టపడి టూ మంత్స్ కష్టపడి ఎక్కడెక్కడనో రికార్డులు గ్యాదర్ ఇచ్చి వాళ్ళ లిస్టు సేకరించి వాళ్ళకి ఈరోజు ఒక ఫైనల్ ఒక కంక్లూజన్గా ఒక ఫైనల్గా అవుట్పుట్ వచ్చేదానికి కృషి చేసినటువంటి మా ఎంఆర్ఓ గారికి, మా విఆర్ఓ.
బుచ్చిరెడ్డి బుచ్చిరెడ్డిపాలెం మండలం మినగల్లు గ్రామంలో తహసీల్దార్ సమక్షంలో గ్రామ సభ జ- జరగటం జరిగింది. దీనిలో మెయిన్గా చేసింది ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి ఇచ్చిన భూములకు సంబంధించి ప్రాపర్ రికార్డ్ రెడీ చేసి మన ఎమ్మెల్యే గారు ఆదేశించారు తహసీల్దార్ గారిని. ఆ పని మీద ఇక్కడికి వచ్చారు. అది సక్సెస్ఫుల్గా జరిగింది. ఆ బెనిఫిషియర్లు అందరూ వచ్చారు. రాని వాళ్ళు కూడా ఇంటిమేట్ చేయడం జరిగింది. సో గ్రామ సభ సక్సెస్ అయింది ఈరోజు ఈ ఊరు తహసీల్దార్ సమక్షంలో.